హలో హాయ్ అండి. ఇది మంగళవారం రోజు పూజ అనమాట. పార్ట్ టూగా పెడతాను. ఇంకా పూజ మొత్తం పార్ట్ త్రీగా పెడతానండి. ఎందుకంటే మనము పూజ రూమ్ క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇంకో పార్ట్ అయితే పెరిగిందనమాట. ఇంకా నేనైతే కన్నా పూల మాలలు అయితే కన్నా అందరికి దేవుళ్ళకి అయితే కన్నా వేసి రోజా పూలు చామంతులతో అయితే అలంకరణ ఇస్తున్నాను అనమాట. మనకి ఇప్పుడైతే కన్నా బాగా పూలు అయితే రేట్ అయితే ఉన్నాయండి. మా పక్క అయితే కన్నా మూడు వందల అరవై అనమాట కిలో. ఇంకా నేను సరేలే అనేసి మన వరలక్ష్మి వ్రతం తెచ్చినవే ఉంటే అవే పెడుతున్నాను అనమాట. ఇంకా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆరు తమలపాకులు పెట్టి ఇంకా వాటికైతే పసుపు కుంకుమ పెట్టేసి మధ్యలో అయితే శూలం పెట్టి దానికి కూడా కుంకుమ పసుపు పెట్టానండి. ఇంకా ఆరు దీపాలు అయితే కన్నా వాటిని కడిగేసి పెట్టుకున్నాను మట్టివి. ఇంకా నెక్స్ట్ వీక్ కన్నా కొనుక్కోవాలని చూస్తున్నాను. దేవుని దయ అనమాట. అది మనం ఎంతో ఖర్చు పెట్టేస్తాము, అది ఆయన ఆజ్ఞ లేనిది ఏది రాదనమాట. అది మన వరకు రావాలంటేనే వస్తుంది. ఇంకా దీపాలు అయితే కన్నా ఆయిల్ అయితే వేసేసి ఇంకా ఒత్తులు అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నేను మళ్ళీ ఊరికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా వెంటనే మళ్ళీ అప్పుడైతే కన్నా పెట్టలేం కదా, వన్ డే అయితే గ్యాప్ వస్తుంది. మళ్ళీ రేపు అయితే వచ్చేస్తాను అనమాట.